ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం పరమేశ్వరుని యొక్క రెండు శక్తివంతమైన మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా అభిషేకం చేసే సమయంలో చదివే రుద్రమంత్రాన్ని చూద్దాం. అపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫురత్ జ్యోతిః స్ఫాటికలింగమౌళి విలసత్ పూర్ణేందువాంతామృతైః అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాన్ జపన్ ధ్యాయే దీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించే శివం. మరొక్కసారి విందాం. అపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫురత్ జ్యోతిః స్ఫాటికలింగ మౌళి విలసత్ పూర్ణేందువాంతామృతైః అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాన్ జపన్ ధ్యాయే దీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించే శివం. అనగా పాతాళం నుండి ఆకాశం వరకు ఉన్న అన్ని లోకాలను, ఈ బ్రహ్మాండాన్ని ప్రకాశింపచేసే జ్యోతిస్వరూపమైన స్ఫటికలింగంపై ప్రకాశించే చంద్రుని ద్వారా వెలువడే అమృతధారలతో పూర్తిగా నిండినవాడు ఒకే ఒక్కడైన పరమేశ్వరుని ఎల్లప్పుడూ రుద్రమంత్రాలను జపిస్తూ ధ్యానము చేసి కోరికలు సిద్ధించేందుకు పరమేశ్వరుని విప్రుడు అభిషేకించవలెను. తరువాత మంత్రం వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మరొక్కసారి విందాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అనగా పదాలను వాటి యొక్క అర్థాలను చక్కగా అర్థం చేసుకోవడానికి నాకు దారిని చూపేందుకు పదము మరియు దాని అర్థం వలె విడదీయరాని వారైన బ్రహ్మాండానికి తల్లిదండ్రులైన శివపార్వతులకు నేను నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను చూద్దాం. ఈ మంత్రాలను ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా ఏకాగ్రత మరియు ఆత్మస్థైర్యం వృద్ధి చెందును. చేపట్టిన పనులలో ఆటంకాలు తొలగిపోవును. మనశ్శాంతి లభించును మరియు ఆధ్యాత్మిక తత్వం వృద్ధి చెందును. ఓం నమః శివాయ.